హాయ్ అండి, welcome to my channel. నేను మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఓకే అండి, ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. మా మామ కూతురు అయితే ఈరోజు అయితే తాంబూలం అండి అమ్మాయిది. ఆ అమ్మాయి తాంబూలానికి వచ్చేసి మా ఊరు పద్ధతిలో మా ఊరు వాళ్ళు, మా ఊరు పెద్దవాళ్ళు ఎలా మాట్లాడతారు అనేది మీకు వినిపిస్తాము. అలాగే చూడండి తాంబూలం ఎలా జరుగుతుందో మా మామ కూతురు. రండి చూద్దాం.
అది ఇంకా అవతల మీ అన్ననే మాట్లాడిస్తాం, మీ అన్నతోటే చెప్పిస్తాం. ఎంత అన్నగాని మీ అన్నకే పని బరువు, నువ్వు పక్కనుండు. వీళ్ళు మేనమామకేం, మేనమామ మీకు కూడా ఇష్టమేనా? చూడు అమ్మాయిని చూడొద్దు నువ్వు. ఏం పేరు నీ పేరు?
పెద్దన చెప్పాలా, ఎవరు కాడు తలకాయ ఊపు ఊ అంటే కాదు, నలుగురికి వినపడాలా.
సాంబయ్య. ఇప్పుడే చూడు, కళ్ళు వంకున్నా కాలు వంకున్నా కాలు ఈడ్చిపోతున్నా, మళ్ళీ ఇప్పుడు మాట్లాడినాక ఇడిచిపెట్టమ్మ నిన్ను, ఇంకా నీకే చెప్తున్నా. ఇప్పుడు చూసుకో, అమ్మాయి బాగుండేది లేనిది.
ఏదైనా ఇప్పుడే చెప్పాలి, ఈ నుంచి దాటేది ఆయన.
ఇప్పుడే చెప్పాలి, మళ్ళా నేను సరిగా చూడలేదు, అమ్మాయి కానరాలేదు అనుకుంది నీకు.
ఒక
ఇష్టమే కదా, నూటికి ముమ్మాటికి ఇష్టమే కదా.
తలకాయ తలకాయ
అదే గట్టిగా మాట్లాడు, ఇప్పుడే చూసుకో.
కూర్చుని అట్లా దాటపోయి కూర్చున్నాడు
ఏదన్నా పొరపాటు ఉంటే ఇప్పుడే మళ్ళా మాట్లాడి తాంబూలం పెట్టినాక ఇడిచిపెట్టేది ఉండదు. మీకు ఇష్టాలే కదా మా అందరికీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ, మీకు అందరికీ.
వాళ్ళందరూ మంచిగా మంచిగా.
ఎవరో నాకు కొత్త అయ్యా నీకయ్యా, మీకు అందరికి ఇష్టమేనా?
అడిగాడు.
ఇష్టమే కదా. అదే కొంచెం కళ్ళు రావు నాకు.
ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు,
వద్దులే అంట చెప్తుంటే మాట్లాడిస్తుంటలే.
మాట్లాడుతుంటే వినపడుతుందిలే.
అట్లా అందరికి ఇష్టమే కదా అయితే.
అందరికి ఇష్టమేనా?
ఏమ్మా, ఏం పేరమ్మా నీ పేరు? ఆమె చెప్పాలా నువ్వు చెప్పకూడదు మాకు.
మీరు చెప్పాలి, మీరు చెప్పండి, చెప్పండి.
పెళ్లి కూతురు చెప్పమనమ్మా.
చాలే.
ఈయన పోతుంది కానొస్తాడమ్మా నీకు, మబ్బులే కానరాలేదా?
కడపలోనే మీ తాత బాగా.
చూడు కనపడుతుందా అమ్మా? కనపడుతున్నాడా?
ఏయ్, మీరు అవపడలేదని లైట్ వేసుకుంటారు, మేము అవపడలేదు, బ్రహ్మాండంగా అవపడుతున్నాం, లైట్ వేసుకుని మేము అవసరం మీకా?
పిల్లోడు ఎదురంగా కూర్చోబెట్టినాము. బాగా చూడు.
అంతే చూసుకోండి మీరే.
అప్పుడు కన్ను వంకుంది, కంట్లో అది ఉంది ఇది ఉంది, కాళ్ళు చేతులు బాగలేవు అనకూడదు నువ్వు.
ఫోన్ చేస్తాను పిల్లలు.
ఇప్పుడే చూడు ఎదురుగుండాడు.
ఏ లేపు నిలబెట్టమంటావా?
నిలబెడతాంలే, నిలబెడతాం కానీ.
నిలబెడతా.
ఇష్టమేనమ్మా నీకు? మూటికి ముమ్మాటికి ఇష్టమేనా? ఏం హనుమంతు నీకు?
మాకు ఇష్టమే.
ఏం రామంజీ మీరు మా పెద్దమ్మ, మీకు అందరికి ఇష్టమేనా?
మేనత్తగారు మేనమామ
మేము ఎవరు చెప్పండి, మీరు చెప్తుంటే చెప్తుంటే మంచిగా అడుగుతుంటారు
మేమన మామ ఎవరు ఇళ్ళలో?
రవి
అందరినీ.
రవ్య, రవ్య, నీకు ఇష్టమేనా ఆ అమ్మాయిని ఆ అబ్బాయికి ఇచ్చేది? ఇష్టమే కదా?
మేనత్త
ఉండు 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 ఉండు. ఓ పెద్దాయనా, నీ మనవరాలని వాళ్ళకి ఇచ్చేది ఇష్టమేనా? మంచిది. నీకమ్మా ఇష్టమే కదా? అదే వీళ్ళ పెళ్లి కూతురు పక్క వాళ్ళందరికి ఇష్టమేనమ్మా?
ఇష్టమే.
ఇష్టమే కదా?
ఇష్టమే.
మేనమామ ఏమయ్యా ఇష్టమే కదా? మీ వాళ్ళు ఏరి?
అదిగో అదిగో అదిగో.
ఓ మీకు ఇష్టమేనమ్మా ఆ అబ్బాయి అంటే?
ఇష్టమే. ఇష్టమే.
ఇష్టమే.
ఇష్టమే కదా? అందరికి ఇష్టమే కదా?
ఇష్టమే.
ఇవారే అడుగుతుంది.
లక్ష్మయ్య ఇష్టమేనా ఈ అమ్మాయిని ఆ అబ్బాయికి ఇచ్చేది?
ఏమయ్యా? మాకు ఇష్టమయ్యా.
ఇష్టమే కదా?
అందరికి ఇష్టమేలే మామా.
అందరికి ఇష్టమేలే.
మళ్ళా చెప్పలేదు, వాళ్ళని అడిగినారు అనకూడదు. మళ్ళా ఒక్కొక్కరు నన్ను అడగలేదు అన్న ఫీలింగ్ కాకూడదు మీరు.
ఫీలింగ్ అమ్మో ముసలి.
అమ్మ మారమ్మ ఎవరమ్మా?
నేనే నాకు ఇష్టమే, మనస్ఫూర్తిగా ఇష్టమే.
ఇష్టమే అదే అటైతే పర్వాలే.
నేనే.
మీరు అందరు పోయినాక నన్ను పలకరి లేదే అంటారు, అట్ట అనకూడదు.
పెద్దమ్మ
అదాల పెళ్ళ పెద్దత్తడా.
ఎవరమ్మా?
ఈరమ్మ.
వీరమ్మ, నీకు ఇష్టమైన అమ్మాయి ఆ అబ్బాయికి ఇచ్చేది? మళ్ళీ పోయినాక నన్ను ఒక్కదాన్ని పలకరియలేదు అనగాకు, అటాటి పెట్టుకోగాకరి మీరు.
రెండో అమరాలే.
అట్టయితే పర్వాలే.
మేము ముగ్గురు వచ్చినా రెండో అమరాలే.
అమ్మా చూడమ్మా, అమ్మో పెళ్లి కూతురమ్మా కొంచెం లే, మార్చి నాకు రాదులే, నోరు తిరగదు.
పేరు మర్చిపోయిన మధ్యలోకే.
పెళ్లి కొడుకు ఇప్పుడు చూడు, ఇంకా ఇప్పుడు చూసుకో, నిలబడి చూడు మా అమ్మాయి. కనపడిందా? కూర్చోమ్మా నువ్వు.
మరి నచ్చియావా
నువ్వు లే, మా అమ్మాయి చూడండి. అమ్మా ఇప్పుడు చూడు, కాలు గిల్లు ఏమన్నా
<laughs>
ఇంకా కూర్చో. ఇష్టమేనా ఇప్పుడు చెప్పమ్మా. మనస్ఫూర్తిగా ఇష్టం అంటే పర్వాలేదులే. ఇంకేమయ్యా ఇలా ఇట్లా మళ్ళా మళ్ళా ఎన్నికి తిరుక్కోకూడదు.
కష్టం వచ్చినా
ఏదొచ్చినా ఇంకా రెడీగా ఉండాలా.
కాలు పెడితే అయిపోయా సగం పెళ్ళి
ఇప్పుడు అందరికి ఇష్టాలే, ఇంక ఇష్టాలు జరిగినాయి కదా.
అయిపోయా.
పెళ్లి కూతురు వాళ్ళ కల్లి ఇష్టమైంది, పెళ్లి కొడుకు వాళ్ళ కల్లి ఇష్టమైనారు. ఇప్పుడు మాట్లాడేటి అంటే ఏమన్నా సొమ్ములు గిమ్ములు సంబంధాలు ఏమన్నా కట్నాలు
నాన్న కానుకలు ఏమన్నా ఉన్నాయా?
ఏమన్నా ఇచ్చుకునేటి పుచ్చుకునేటి ఉన్నాయా చెప్పరి.
ఏమ్రా హనుమంతు, అయిపోయినాయా?
చెప్పరి. మళ్ళా పోయినాక
ఉన్నాయా?
మాట వస్తే మనం చెప్పచ్చు.
ఇప్పుడు మాట్లాడేది ఏమన్నా ఉందా?
దా హనుమంతు
ఆయన పెద్ద ముందు.
ఏనా?
చెప్పు, ఏమన్నా అడుగుతుండ్రా పిల్లగాళ్ళని, ఏమన్నా అడుగుతుండ్రా పెళ్లి కొడుకోళ్ళని మేము అడిగేది.
పెద్ద పెద్ద అడుగుతున్నాం
కాదు, ఆయన పెద్దనే.
ఏమడిగిన నాయన?
ఏదో మాకు దోచింది వాళ్ళని అడిగాము, వాళ్ళు దోచింది మాకు చెప్పారు.
ఏం చెప్పినారు వివరంగా అందరికి వినపడాలి.
మేము ఏదో ఒక 50,000 కట్నం ఇవ్వమన్నాము. అయ్యా మాకు 50,000 కాదు ఏం కాదు, మేము ఒక మాట చెబుతాం వినండి, ఏదో మాకు తగ్గది పొలం కానీ పొలం కానీ మేము ఏదో ఒక అబ్బాయికి ఒక ఉంగరం చేపిస్తాం అన్నారు. సరేనని ఒప్పుకున్నాం.
మీకు ఇష్టమైందా ఆ ఉంగరం?
మాకు ఇష్టమైంది ఉంగరం ఇష్టమైంది.
ఒరే చెట్లు ఇచ్చుతారా అబ్బాయి, చెట్లు ఇస్తావు.
ఇప్పుడు మీ అందరికి ఇష్టమే కదా ఉంగరం పెడతామంటే?
అందరికి ఇష్టమే, అందరికి ఇష్టమే.
ఇష్టమే కదా. ఇంక చూడరి మళ్ళీ ఇదే నేనేం కూడా చెప్తున్నా, నా వాళ్ళు ఏదో వాళ్ళకున్న కాడికి ఉంగరం పెడతానన్నారు.
అంతే అంతే.
మళ్ళా తర్వాత మళ్ళా ఏరే మాటలు రాకూడదు, ఇది పెట్టలేదు అది పెట్టలేదు అనకూడదు.
లేదు లేదు లేదు, వాళ్ళ మనసు పూర్తిగా రూపాయిదైనా అర్ధ రూపాయిదైనా మాకు ఇష్టమే.
ఇంకా ఇష్టమే అట్టుంటే పర్వాలేదు.
ఇష్టమే అది.
మళ్ళా తర్వాత ఆడు ఇట్టా ఈడిట్టా వాళ్ళు లేదు లెక్కే అడగలేదా, లెక్క అడగదా, ఉత్త ఉంగరమే అడిగినారు.
లేదు లేదు లేదు. ఇప్పుడు ఎలా 10 మందిలో చెప్పింది రేపు బారికి అదే మాట ఉండాలా, మంచి కానీ చెడ్డ కానీ.
అది నేను అడిగేది, అదే మేము కూడా అడిగేది.
అది
ఫోన్ చేసి చెప్పు, చేలో పోయేటప్పుడు చెప్పు దుబ్బేయాలి.
మీకు ఇష్టమే కదా, ఇంకా వాళ్ళకు ఉండేది ఇస్తున్నారు, మీరు లక్షణంగా తీసి చేసుకోర్రి.
మాకు ఇష్టమే పెద్ద, అంతే చేసుకుంటాం.
ఇంకేం లేవు కదా మేము ఇంకా పెట్టుకునేటి, ఏమనుమతం ఏం లేవు కదా.
ఇంకేం లేవు దీంట్లో, అనుమానాలే లేవు, ఏం లేవు,
చేలో పోయేటప్పుడు చెప్పు.
మీరు మీకు
మేము ఉంగరం పెడతామన్నా
వాళ్ళకు ఒప్పుకున్నారు, వాళ్ళు ఒప్పుకున్నారు. ఇంకా కట్నాలు గిట్నాలు ఏం లేవయ్యా ఇంకా.
ఇంకేం లేదు.
అది కదా మంచిదేలే,
పిల్లకి ఏం లేదా?
ఏమైనా పిల్ల గిల్లకి ఏమైనా పెట్టుకుంటున్నారా? ఏమి ఏం లేదు.
మా పిల్లకి ఏం లేదమ్మా మా దగ్గర.
మీరు కాదు, తల్లిదండ్రులని.
చెప్పాలిగా, మేము మా బాధ్యత కూడా చెప్పాలిగా, నలుగురు వినాలిగా.
చెప్తే మంచిది, ఈనాళ్ళే.
ఇప్పుడు అబ్బాయికి ఏదో ఒకటి పెట్టినప్పుడు అమ్మాయికి ఏం పెడుతున్నారని నలుగురు అనుకుంటారు.
ఉండు ఉండు ఉండు. ఏం హనుమంతు, వాళ్ళ దగ్గర ఏం లేదంట, పిల్లనైతే చేసుకుంటారంట. ఇంకా నీ ఇష్టం చెప్పుగా. పిల్లకి ఏం పెట్టరంట, నువ్వు ఇచ్చేదేనా అన్నా?
మీరు మాట్లాడుకుంటారు
ఉమ్.
చెప్పు, వాళ్ళు ఉన్నమాట చెప్తున్నా.
చెప్పరి.
అడగలే.
ఏం పెట్టరులే, పెళ్లి కూతురికి ఏం పెట్టరు.
మీకు ఇష్టమేనా వాళ్ళు లేదనేది కూడా ఇష్టమేనా మీకు? ఇష్టమే ఇస్తారు పిల్లని.
కాదు కాదు పెద్ద ఒక మాట, మేము వస్తువు పెట్టాము, వాళ్ళు మాకేం పెట్టలేదని ఇంకో రోజు ఉండకూడదు మీకు.
చాలా మోసం ఇది.
అది
అట్లా అట్లా
అంటే కాదు,
10 మంది అడగతారు, మీరు బిడ్డకి వాళ్ళకి ఉంగరం పెట్టారు కదా, వాళ్ళు మీకు
అవునులే.
వాళ్ళ పిల్లని ఏం పెట్టమంటే పిల్లని వాళ్ళకు గుర్తేట
ఏం పెట్టారు అంటారు. వాళ్ళు ఏం పెట్టినా పెట్టకపోయినా మాకు ఇష్టం కాబట్టి వాళ్ళు పెట్టినా పెట్టకపోయినా జరిగిపోయింది అని
పిల్లకు
ఏం పెట్టకుంటే వాళ్ళు పిల్ల మా పిల్లని
వీళ్ళకి అంతే. అదే సమస్య మళ్ళా రాకూడదు. అది
ఉండు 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 కొంచెం ఉండుడయా.
ఉంగరం పెట్టినాక పిల్లలు ఉంగరం పెట్టినాక పిల్లకి ఏం పెట్టినారు వాళ్ళు అని అడుగుతారు ఎవరైనా.
పిల్లకు ఏదన్నా కానీ మీ తరపున ఒకటి పెట్టాల.
ప్రతి ఒక్కరు అడుగుతారు.
పిల్లగాడు ఇదిగో ఇది పెట్టినాడు, మేము ఉంగరం పెట్టింటే మాకు పిల్లకి ఇది పెట్టినారు అనేటట్టుగా ఒకరు ఉండాలని పెద్దోళ్ళు అంటున్నారు.
నువ్వు పెట్టాలా?
మేము ఇప్పుడు అమ్మాయికి ముక్కు కూడా పెడుతున్నాం.
అది ఇడిచిపెట్టు, అది మామూలు పెట్టేది, అది మామూలు పెట్టేది.
అది మామూలుగా
ఇక అంతకన్నా పెట్టే శక్తి మా దగ్గర ఏం లేదు.
చూడు చూడు చిన్న
లేదు లేదు, స్కూల్ లేదు, ఇంకేం లేదు.
అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్పినా రేపు చెప్పినా నేను చెప్పేది అయితే నువ్వు పెట్టినా నేను పెట్టినా అమ్మాయి తీసుకుని వచ్చేది మా ఇంటికే.
మీ ఇంటికేలే.
మా ఇంటికే. ఇవాళ మాకు స్తోమత లేదు. రేపు పొద్దున దేవుని దయచేసి అందరూ సక్రంగా ఉంటే ఏమైనా కలిగితే ఏదైనా కొండలో కష్టం అప్పుడు మేమైతే చేసుకునేది చేసుకుంటాం. కానీ ఈ రోజు అయితే మాకు పెట్టడానికి ఏమీ లేదు.
ఏమయ్యా పెద్దనైనా చూడు, వాళ్ళు పెళ్లి కొడుకు వాళ్ళు చెప్పినారు, పెళ్లి కొడుకులు మా కాడ ఇప్పుడు లేదు, మా కాడ దేవుని దయచేసి మాకు ఏదన్నా అప్పుడు ఏదన్నా కలిగితే మా పెళ్లి మా పెట్టుకుంటాము అంటున్నారు. మీకు ఇష్టాలేనా చెప్పరి? ఇష్టమేనా? ఇష్టమైతే ఇంకా పర్వాలేదు.
వాళ్ళు ఇప్పుడు అన్నారు కదా, వాళ్ళు పెట్టినా అన్ని పోవాల్సిందే, చేసినా అన్ని
అంతేలే, అవులే,
ఎంత అయిపోద్దిలే పో.
పోవాల్సిందే.
ఆ అమ్మాయికి పోవాల్సిందేలే.
వాళ్ళు పెట్టుకుంటారో వాళ్ళ ఇష్టం అది.
మంచిది, పోయిరా.
ఏం మాకేం ఇస్తారా? ఏమి నాకేం మంచి పట్టి నాయన నువ్వు తీసుకొని నాకేం తెలియదు కదా.
వాళ్ళ
అదంతా ఎన్నిక పెట్టేదే కాదంటే వాళ్ళకు ఉండాలాగా పెట్టుకోవాలా చేసుకోవాలని వాళ్ళకు ఉండాలా.
సరే, మీకు అందరికి ఇష్టమా అమ్మాయి? పిల్లగాళ్ళకి అందరికి ఇష్టమేనా? వాళ్ళు లేదంటున్నారు. మీ అమ్మాయికి ఇంకా మీకు ఇష్టమే కదా, ఇచ్చేదే అమ్మాయిని.
మాకు ఇష్టమే, ఆ అమ్మాయిని ఇచ్చేదే.
చూడయా, వాళ్ళు ఒప్పుకున్నారు, మీరు చెప్పిన మాటకు వాళ్ళు కూడా ఒప్పుకున్నారు.
ఏ మేనత్తలు చెప్పర్రి, అన్ని బెటర్ అంట.
ఒప్పుకున్నారు.
చెప్పండి మేనత్త గారు ఉందిలే.
వాళ్ళు ఏం లేదంటున్నారు, మేము ఒప్పుకున్నాం, మీరు చెప్పర్రి, మళ్ళీ మీరు అభ్యంతరం పెడతారు.
వాళ్ళందరికీ ఇష్టమే. ఇంకా అమ్మాయికి ఏం పెట్టేది లేదు. వాళ్ళకి ఏదో వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ఏదో కలిగిన కాడికి ఉంటే పెడతామంటున్నారు.
అవసరాలు పెడుతుంటే మంచిగా కలిగినారు
వాళ్ళ బాగా ఇష్టం అది.
వాళ్ళు ఇష్టం అది.
వాళ్ళ బాగా ఇష్టం పెట్టుకుంటే పెట్టుకుంటారు.
పెట్టుకున్నా వాళ్ళకే, పెట్టుకోకున్నా వాళ్ళకే.
వాళ్ళకే.
ఉత్తమ్మాయే ఉంటది పెట్టుకోకుంటే. పెట్టుకుంటే ఏదో సొమ్ములు పెట్టుకుని తిరుగుతుంటది వాళ్ళ ఇంట్లో.
పెట్టుకోకుంటే ఉత్తమ్మ ఉంటది, తిరుగుతుంటది అంతే.
అది
సరే అన్న,
ఏంకా చెప్పరి.
చెప్పేది ఏంది? మీరు చెప్పినాక ఇంక వాళ్ళంతా ఇంకా
చెప్పేదేం లేదులేరా, అయిపోయేది ఏం లేదు.
అయిపోయా, మీ కానించి వచ్చినాక అయిపోయా.
పెంచుకుంటా పోతా అంటే పెంచుకుంటా పోతా ఉంటది. వాళ్ళు ఖచ్చితంగా అడిగారంటే ఇప్పుడు మళ్ళా పెండింగ్ అవద్దు, అది వదిలి దాని సంగతి అంతే.
వాళ్ళు వింటున్నాల్సిందే. మీరు ఒప్పుకుంటే ఓకే, మీరు ఒప్పుకుంటే అయిపోయా.
నన్ను వాళ్ళు వీళ్ళు లేదు, మీరు ఒప్పుకుంటే అయిపోయినట్టే అది అంతే, అయిపోయినట్టే.
ఇంకా మళ్ళా వాళ్ళు ఒప్పుకుంటే ఇంకా మళ్ళా పెద్ద కథ అవుతుంటది కదా వ్యవహారం.
లేకపోతే వాళ్ళు కావాలంటారు. ఇప్పుడు వాళ్ళు మగాడు లేదనుకుంటారు, సాగబెడతా ఉంటది ఇక అది.
విడిచిపెట్టిన ఇప్పుడు ఈడ జరిగేటి ఇంక తమ్మలాలు పంచుకుందాం పట్టారు. ఇంక అందరికి మీకు అందరికి వీళ్ళకి వాళ్ళకి అందరికి ఇష్టమైతే ఇంకా తాంబూలం పంచుకోరు. ఇంకా ఇంకొక మాట అడుగుతున్నా, ఇప్పుడు తాంబూలం పెడుతున్నాం కదా, పెళ్లి ఎప్పుడు చేసుకుంటారు, ఎన్నాళ్ళు చేసుకుంటారు మాట?
అడుగు. పెళ్ళి వాళ్ళ పేరు బలం అనేది ముహూర్తాల దగ్గరలో ఉంటే ఒక నెల లోపల చేసుకుంటాం.
నెల లోపల బాగా పేరు బలాలు ఇద్దరు కలిసి
కలిసి అన్ని బాగా ముహూర్తాలు మంచి అయితే ఒక నెల లోపల చేసేసుకుంటాం.
నెల లోపలనే బాగానే లేవారు, బాగానే
అది
రేపు 20 తారీఖు నుంచి వాళ్ళు 20 తారీఖు నుంచి
మీటింగ్
నేను నర్సయ్య నేను చెబుతున్నా,
అడుగు.
ఇంకా వాళ్ళని అడిగేది లేదు, పిల్లగాడు ఇంకా చెప్పినాక ఇంకా అట్లా.
మీరు చెప్పలేదు, నేను చెబుతున్నా. ఎందుకంటే దేవుని
ఉండు, ఉండు, ఉండు. ఏమయ్యా? ఉండు, ఉండు, ఊరుకు. పెళ్లి కూతురు నాయన వాళ్ళు సీట్లో ఉండారు. వాళ్ళు ఒక నెల యువతలనే చేసుకుంటామంటున్నారు. ఓ పెదనాయనా, హుషారుగా ఉండవా లేదా? నీదే పెదనాయన, ఇప్పుడు పెదనాయన కావాలా?
ఇప్పుడు పేదని అడుగు.
వాళ్ళు ఇప్పుడు పెదనాయన. వాళ్ళు నెలకు లోపల ముహూర్తమన్నా, నెలకు అవతల ముహూర్తమన్నా చేసుకుంటామంటున్నారు వాళ్ళు. మీరే అంది చెప్పరు ఇక.
మాకు కూడా రెడీగా ఉంటాం.
ఇది రెడీ, అది రెడీ.
రెడీగా ఉండవు, నువ్వు ఒక మాట ఉండవు. గుర్తుంచుకో, నువ్వు మాసీలు అవ్వాలని ఉండవు.
మాసిలు గీసిలు కాదు ఇంకా. నెలకు లోపల ఉన్నా ఎట్లన్నా కానీ అట్లా మాట్లాడకూడదు ఇంకా. రామాజీ, ఉండారా ఇప్పుడు, ఉండారా అట్లా చూడు, వాళ్ళ ముహూర్తానికి మీరు రెడీగా ఉండాలి. నెలకి ఇవతలు ఉండని, అవతలు ఉండని ఇంకా.
రేపు 5 రోజులకే వసద్దేమో వాళ్ళు.
మరి 5 రోజులకి లేదులే.
అంటే మీరేం చేస్తున్నారు? మీరేం మాట్లాడుతున్నారు? వాళ్ళు ఎప్పుడు పెట్టుకునేటప్పుడు
అదేమంటే పెళ్లి మరీ మరీ
ఆ.
రేపు తెల్లారే పెట్టుకుంటారు.
అన్నగారు పెద్దవాడిని 5 రోజులు.
మాట్లాడితే సరిపోదు, రేపు పొద్దున పెట్టుకుంటారు. వాళ్ళు కలిసి వస్తే రేపు పొద్దున.
మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.